షాద్నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
నమస్తే, welcome to iDream talking point with Kavitha. Karnataka రాష్ట్రంలోని దక్షిణ కన్నడ ప్రాంతంలో ఉన్నటువంటి ధర్మస్థలాలో అసలు ఏం జరుగుతోంది? ఒక పారిశుద్ధ్య కార్మికుడు 20 ఏళ్లలో తానే 120 మందికి పైగా మహిళల్ని, మైనర్లని పాతి పెట్టాను, మాస్ బరియల్ జరిగింది అనేటువంటి ఒక మాట పోలీసులకి లేఖ రూపంలో అందించిన తర్వాత ఇప్పుడు అది సంచలనాలకు కేంద్రంగా మారింది. ధర్మస్థల అనేది దక్షిణ కన్నడలో ఉంది. అక్కడ ఉన్నటువంటి చాలా ఫేమస్ టెంపుల్ శివలింగం అక్కడ ఉంటుంది. అక్కడికి రోజు 10,000 మందికి పైగా భక్తులు అక్కడికి దర్శనాల కోసం వస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక మాజీ పారిశుద్ధ్య కార్మికుడు పోలీసులకి రాసినటువంటి లేఖతో ఒక క్రూయల్ గా జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్, మాస్ బరియల్ కి సంబంధించినటువంటి వార్త దేశవ్యాప్తంగా సంచలనం కలిగిస్తోంది. 1995 నుంచి 2014 వరకు, అంటే 20 సంవత్సరాల పాటు తాను మహిళల్ని, అందులోనూ పర్టికులర్ గా మైనర్ల శవాలని తనకు ఇస్తే తను వాటిని పాతి పెట్టాను, వాటికి ప్రాపర్ గా జరగాల్సినటువంటి క్రిమేషన్స్ జరగలేదు, దహన సంస్కారాలు జరగలేదు, కాబట్టి నేను ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నాను అనే మాటతో తన లాయర్ల ద్వారా పోలీసులకి లేఖను అందించాడు. అది ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం కలిగిస్తోంది. యాక్చువల్ గా ఇప్పటిదాకా వెలుగులోకి ఇంత వందలాదిగా జరిగినటువంటి హత్యల వివరాలు ఎందుకని బయటికి రాలేదు? తను ధర్మస్థలిలో పారిశుద్ధ్య కార్మికుడిగా 95లో జాయిన్ అయినప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయని తెలిసి 1998లోనే పోలీసులకు కంప్లైంట్ చేయడానికి వెళితే పోలీసులు తనని బెదిరించారనే మాట ఆ పారిశుద్ధ్య కార్మికుడు తన లెటర్ లో చాలా క్లియర్ గా మెన్షన్ చేశాడు. ఆ లెటర్ ని తన లాయర్లైనటువంటి ఓజస్వి గౌడ, సచిన్ దేశ్ పాండేల సహకారంతో అక్కడ ధర్మస్థలాలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కి ఆ కంప్లైంట్ చేరుకుంది. పోలీసులు, ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు, బడా బడా మా వ్యక్తుల ప్రమేయం ఇందులో ఉంది. నాకు కనుక నాకు నా కుటుంబానికి మీరు రక్షణ కల్పిస్తే ఆ వివరాలన్నీ బయట పెడతాను అనేటువంటి ఆ లేఖలోని సారాంశం ఇది. యాక్చువల్ గా ధర్మస్థల అనేది ఇంత పెద్ద ఫేమస్ టెంపుల్, అక్కడ జరుగుతున్నటువంటి మిస్సింగ్ కేసులు, అందులోనూ 20 సంవత్సరాల పాటు జరిగినటువంటి ఈ మారణకాండకు సంబంధించి ఆ 120 మందికి పైగా అందరూ మహిళలు మాత్రమే ఉన్నారు. వారందరినీ గొంతు నిలిమి చంపారు, లేకపోతే ఊపిరాడకుండా చేశారు, వాళ్ళ మీద అత్యాచారం జరిగినటువంటి ఆనవాళ్లు ఉన్నాయి అనేటువంటి లెటర్. దానికి తోడుగా ఎక్కడెక్కడ ఎంత మందిని పాతి పెట్టారు అనే మాట.
చాలా వరకు అవి కుళ్ళిపోయి కంపు కొట్టకుండా ఉండడానికి, ఎక్కడ పడితే అక్కడ పడేయడం, కంపు కొట్టకుండా ఉండడానికి డీజిల్ తో పెట్రోల్ తో తగలబెట్టాను అని, ఒక్కోసారి డీకంపోస్ట్ తొందరగా అయిపోవడానికి ధర్మస్థల పక్కనే ఉన్నటువంటి నది పరివాహక ప్రాంతంలో కూడా వాటిని బొంద తీసి తవ్వి పెట్టాను అనేటువంటి మాటలు ఇప్పుడు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. యాక్చువల్ గా అప్పుడే 98లోనే కనుక పోలీసులు స్పందించి ఉంటే ఇంత పెద్ద మెస్కర్ జరిగేది కాదు అనే అభిప్రాయం అయితే ఇప్పుడు వ్యక్తమవుతోంది. యాక్చువల్ గా అంత పెద్ద పవిత్ర పుణ్యక్షేత్రంలో ఇన్ని వందలాదిగా మిస్సింగ్ కేసులు నమోదు అవుతున్నప్పుడు ఎందుకని పెద్ద పెద్ద వ్యక్తులు, అటు పోలీసులు కావచ్చు, అటు ప్రభుత్వం కావచ్చు, అటు కలెక్టర్లు, ఎస్పీలు వీళ్ళందరూ ఎందుకు స్పందించలేదు అనేదే ఇప్పుడు అతిపెద్ద క్వశ్చన్ మార్క్ గా మిగిలింది. ఇది కరెక్ట్ గా 2 రోజుల క్రితం ఈ విషయం వెల్లడవడంతో నిన్న మైసూర్ ఎయిర్పోర్ట్ దగ్గర సీఎం సిద్ధరామయ్య స్పందించారు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ ని ఏర్పాటు చేస్తున్నట్టుగా ప్రకటన అయితే చేశారు. త్వరితగతిన సిట్ తన ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ ని బయట పెడుతుంది అని చెప్పినప్పటికీ 120 మంది మహిళలు, అందులో మెజారిటీ మైనర్లు ఉన్నారు, వాళ్ళని చంపేయడం, అది కూడా అత్యాచారం అనేది ఇప్పుడు సంచలనం కలిగిస్తోంది. యాక్చువల్ గా ఈ 20 ఏళ్ల కాలంలో ఆ పారిశుద్ధ్య కార్మికుడు ఈ పనిని తనతో బలవంతంగా చేయించారు, బెదిరించారు, తనకి ప్రాణహాని ఉంది అనే ఉద్దేశం అయినప్పటికీ కూడా అక్కడున్నటువంటి విధి నిర్వహణ బాధ్యతల దృష్ట్యా తను పై అధికారులు చెప్పినటువంటి మాటని ఫాలో అయ్యాను అనే ఒక మాట చెప్పడంతో పాటుగా తన కుటుంబంలో ఉన్నటువంటి ఒక మైనర్ అమ్మాయి మీద కూడా ఇలాగే అఘాయిత్యం చేయబోతే తను తప్పించుకొని పారిపోయాను అని చెప్పి ఇప్పుడు వెలుగులోకి వచ్చి తన లాయర్ల సహకారంతో ఆ కంప్లైంట్ ని చేశారు. ఇప్పటికైనా మీరు నాకు కనుక రక్షణ కల్పిస్తే ప్రతి ఒక్క వివరాన్ని నేను అందజేస్తాను అనే దాంతో పాటుగా ఒక శాంపిల్ గా ఒక శవాన్ని పాతి పెట్టినటువంటి ఒక ప్లేస్ ని చూపించారు. ఆ ప్లేస్ ని తవ్వి తీస్తే ఆయన చెప్పినట్టుగా అక్కడ మహిళ మృతదేహం అయితే లభ్యమైంది. ఇప్పుడు ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో ఎంత మందిని ఖననం చేశారు అనేది, అక్కడ దాచిపెట్టారు లేకుంటే ఎక్కడ పూడ్చిపెట్టారు అనేటువంటి వివరాలన్నీ ఇప్పుడు కోర్టు దగ్గర ఉంటాయి. కోర్టు కనుక ఆదేశాలు జారీ చేస్తే పోలీసుల పర్యవేక్షణలో ప్రతి చోట తవ్వి తీసే కార్యక్రమం అయితే మొదలవుతోంది. యాక్చువల్ గా 20 ఏళ్ల పాటు జరిగినటువంటి అతిపెద్ద మస్కర్, ఇలాంటి ఇన్సిడెంట్ మాస్ బరియల్స్ జరుగుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎందుకని గమనించలేదు అనేది స్థానికులు కూడా బోల్డని కంప్లైంట్లు ఇచ్చాము, గతంలోనే మా కూతురు తప్పిపోయింది అని చెప్పినప్పుడు పోలీసులు రెస్పాండ్ అవ్వలేదు. కనీసం ఇప్పటికైనా ఆ సంఘటనకి సంబంధించి మళ్ళీ ఆ క్లోజ్ చేసినటువంటి ఫైల్ ని తెరిచి చూస్తే మా పాప కూడా అలాంటి డెడ్ బాడీస్ లో అలా అన్నోన్ గా ఎక్కడో పూడ్చి పెట్టబడి ఉంటుందేమో అనేటువంటి ఆశాభావాన్ని ఇప్పటికీ పేరెంట్స్ వ్యక్తం చేస్తున్నారు. అంటే అక్కడ ఎలాంటి సీరియస్ కండిషన్స్ ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. 120 మంది 20 ఏళ్లకు పైగా జరిగినటువంటి ఇలా పాశవిక కాండకు సంబంధించి చూస్తే మెజారిటీ అత్యాచార బాధితులే ఉన్నారు. ఆ తర్వాత వారిని హత్య చేసి చంపేశారు అన్నప్పుడు నిజంగా ఇప్పుడు తను ఒక గిల్టీ ఫీల్ అవుతున్నాను. వారికి జరగాల్సినటువంటి ప్రాపర్ గా దహన సంస్కారాలు జరగకపోవడం వల్ల తనకి మానసిక ప్రశాంతత లేకుండా పోయింది కాబట్టి ఇప్పటికి నేను బయటకి వచ్చాను అనే మాట చెప్పారు. తనను పోలీస్ స్టేషన్ కి వెళ్ళాడు 1998లోనే. వెళ్ళి కంప్లైంట్ చేయడానికి వెళ్తే ఉన్నతాధికారి, అక్కడ ఉన్నటువంటి పోలీసు ఉన్నతాధికారులు, మిగతా అధికారులు తనని కొట్టారు, తనని చంపేస్తామని బెదిరించారు. కాబట్టి ఇప్పటిదాకా తను దాన్ని బయట పెట్టలేదు. కొంతమందిని డీజిల్ తో కాల్చి చంపేశారు, ఇంకొంతమందిని ధర్మస్థల పరిసర ప్రాంతాల్లోనే పాతి పెట్టాడని చెప్తున్నప్పుడు లోకల్స్ ఏం చేస్తున్నారు? డే టైంలో పాతి పెట్టారా, నైట్ టైంలోనా, లేకుంటే ఇంతమంది మిస్సింగ్ అవుతున్నప్పుడు ఎందుకని వాళ్ళ ఇన్వెస్టిగేషన్ ని వైడ్ స్ప్రెడ్ గా చేయలేకపోయారు అనేటువంటి డౌట్లు అయితే వస్తున్నాయి. ఇప్పటికైతే బోల్డన్ని అనుమానాలు ఉన్నాయి. 1995 నుంచి 2014 మధ్య కాలంలో అనేక హత్యలు జరిగాయి. తానే స్వయంగా వాటిని చూశాను, మరి కొంతమందిని తన చేతులతోనే కాల్ చేశాను. ఇప్పటికి తనకు నిద్ర పట్టట్లేదు, మానసిక ప్రశాంతత లేదు, గిల్టీ ఫీలింగ్ అనేది ఉంది. ఇంతమంది మహిళలు, అందులోనూ మెజారిటీ మైనర్లు ఉన్నప్పుడు బలవంతంగా శవాలని తనతో కాల్చేయడం లేకుంటే పాతి పెట్టడం చేశారు కాబట్టి ప్రాపర్ గా జరగాల్సినటువంటి దహన సంస్కారాలు జరగకపోవడంతో గిల్టీ ఫీలింగ్ ఉంది. కనీసం ఇప్పటికైనా నేను బయటకు వచ్చి మాట్లాడాలి అనే ఒక మాట. సో అప్పుడు ఆ కాలంలో మిస్సింగ్ కేసులుగా నమోదు చేసుకున్నారు కొంతమంది పేరెంట్స్ ఇప్పటిదాకా ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పటికైనా తమ పిల్లలు, తమ ఇంట్లో ఉన్నటువంటి మహిళలు బయటకు వస్తారు అనే ఒక ఆశాభావం వ్యక్తం చేసినప్పటికీ 120 మంది 20 ఏళ్ల పాటు ఒక మాస్ బరియల్ అనేది జరిగిన తర్వాత కనీసం ఆనవాళ్లైనా దొరుకుతాయా? ఒకవేళ దొరికితే DNA test తోనే ఐడెంటిఫై చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ మీద కూడా అనుమానాల్ని ప్రతిపక్షాలు వ్యక్తం చేస్తున్నాయి. అందులోనూ మాజీ జడ్జిలు, లాయర్ల అసోసియేషన్లు కూడా అదే మాట చెప్తున్నాయి. గతంలోనే 1998లోనే ఈ పారిశుద్ధ్య కార్మికుడు కనుక వెల్లడించినటువంటి వివరాల్ని బట్టి కేసు నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇంత జరగకపోయి ఉండు కదా. ఇప్పుడు కూడా సిట్ మీద కంప్లీట్ గా మాకు నమ్మకం లేదు అనే మాట. రిటైర్డ్ జడ్జితో ఒకట కమిటీని ఏర్పాటు చేయాలి, ఆ కమిటీ పర్యవేక్షణలోనే ఇన్వెస్టిగేషన్ జరగాలి అనేటువంటి ఒక వాదన కూడా వినిపిస్తోంది. 120 మంది 20 ఏళ్లలో కేవలం ఒకే ఒక ప్రాంతం, అది కూడా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ధర్మస్థల చుట్టుపక్కల జరగడం అనేది ఇది అమానవీయ సంఘటన. ఇలాంటి సంఘటనల మీద అధికారుల ఒత్తిడి ఉంది, పోలీసులు ఏం చేస్తున్నారు, అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు, 20 ఏళ్ల పాటు ఎందుకు జరగలేదు? నిజంగా పారిశుద్ధ్య కార్మికుడు చేసినటువంటి ఆ ఆరోపణలు ఏవైతే ఉన్నాయో, ఆయన రాసిన లేఖ అథెంటికేనా కాదా, వీటన్నిటి మీద కూడా సమగ్రమైనటువంటి విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఒకవేళ అదే కనుక నిజమైతే మన వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలు ఏమున్నాయి, ఎంత నిర్లక్ష్యం ఉంది అనేది కూడా బయటపడుతుంది. నిజంగా ఇన్నేళ్ల తర్వాత అయినా బయటకు వచ్చాడు. ఆల్మోస్ట్ 11 ఏళ్ల తర్వాత 2014లో ఆ ప్రాంతాన్ని వదిలి ఇంకో చోటికి వెళ్ళిపోయాడు, తనకు తన కుటుంబ సభ్యులకు ప్రాణహాని ఉంది అనే అనుమానంతో. 11 ఏళ్ల తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇప్పటికీ బోల్డన్ని అనుమానాలు అయితే ఉన్నాయి కాబట్టి వాటన్నిటికీ ఆన్సర్ సిట్ బయట పెట్టాలి. బట్ సిట్ బయట పెడుతుంది అనేటువంటి నమ్మకం లేదు కాబట్టి మరింత లోతైన సమగ్రమైన విచారణ కోరుతున్నారు అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షాలు, స్థానికులు, అడ్వకేట్లు, రిటైర్డ్ జడ్జిలు కూడా. యాక్చువల్గా మీరేమనుకుంటున్నారు ధర్మస్థలాలో దొరికినటువంటి ఈ లెటర్ తో పాటుగా జరిగినటువంటి మాస్ బరియల్ ఇష్యూ పైన? కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.